హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది సామర్లకోట అయోధ్యరాంపురంలో వేంచేసి ఉన్న శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయం అండి. ఇవాళ అమావాస్య సందర్భంగా అక్కడ పారాయణం చేయటం జరిగిందండి. స్థానికంగా ఈ అమ్మవారు 100 ఏళ్ల క్రితం ఒక చెట్టు కింద వెలిసారంటండి. మొట్టమొదట సామర్లకోట గ్రామ దేవత సత్తమ్మ తల్లి అని చెప్తున్నారండి. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ సత్తమ్మ తల్లి ఆలయం చూడండి. మొట్టమొదటగా ఒక చెట్టు కింద వెలిసారంటండి. ఆ తర్వాత అమ్మవారికి గుడి కట్టండి. ఎంతో ఈ దసరా నవరాత్రుల్లో అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయండి. ఈ అమావాస్య సందర్భంగా 3 సార్లు లలితా సహస్ర పారాయణం చేయటం జరిగిందండి. ఇప్పటికీ ఒక చిన్న పాప రూపంలో అమ్మవారు ఆ 4 వీధులు తిరుగుతారని స్వయంగా చూసిన వాళ్ళు చెప్తున్నారండి. ఎంత చక్కగా ఉన్నారోనండి అమ్మవారు. ఆ అమ్మవారికి, ఆ చక్కని తల్లికి ఒక పాట పాడుకుందామండి, అన్నమయ్య కీర్తన. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కులికెడు మురిపపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. కులికెడు మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరడి చలముల అలుకకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసిరడి చలముల అలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ.
ఉన్నతి పతిపై నొరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, భళ భళ భళ. అమ్మవారికి కర్పూర హారతులు, నీరాజనం, మంత్రపుష్పం, లలితా సహస్ర పారాయణం అయిపోయాకండి అమ్మవారికి హారతి, మంత్రపుష్పం, నీరాజనం అంతా ఇచ్చేశాక చూడండి అమ్మవారు ఎంత కన్నుల పండుగగా, ఎంత ఈ దసరా నవరాత్రులు మేము అందరం కూడా కలిసి వెళ్ళి ఇలా చదవటం నిజంగా మా అదృష్టం అండి. అంత చరిత్ర ఉన్న అమ్మవారు గుళ్ళో మేమందరం కూడా వెళ్ళి చదవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇలాంటివి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా తెలుసుకుంటారని ఇలా వీడియోస్ చేస్తున్నామండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.